ఏ ఊళ్ళో పోయినా కానీ కింద బుడపోరం నుంచి పెద్దోళ్ళు అంటారు. మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీలకి ఆడడం ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం చూడు రావాలంటే ఎందుకు అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, ఏదైనా పడగొట్టు మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది దీన్ని మొత్తం కథం పట్టేదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
BRS MLA Kotha Prabhakar Reddy చేసిన హాట్ కామెంట్స్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మంటలు రేపుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవాలని కొందరు కోరుకుంటున్నారని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ సర్కార్ను పడగొట్టడానికి అవసరమైతే తాము సాయం చేస్తామని బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు కోరుకుంటున్నారని ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో కలకలం సృష్టిస్తున్నాయి. దీంతో ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే కుట్ర ఏదైనా జరుగుతోందా అన్న చర్చ అన్ని రాజకీయ వర్గాల్లోనూ మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటున్న ఆ బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ఎవరు? అసలు వారికి అంత అవసరం ఏమొచ్చిందని ఇటు ప్రభుత్వ పెద్దలు, అటు ప్రతిపక్షాలు కూడా ఆరా తీస్తున్నాయంట. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలతో రాష్ట్రంలోని బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు విసుగు చెందుతున్నారని ప్రతిపక్షాలు ఎప్పటినుండో విమర్శిస్తున్నాయి. అలానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పడిపోయిందని, దానికి తోడు హైడ్రా వల్ల నిర్మాణ రంగం నీరుగారిపోయిందని కూడా చాలా రోజులుగా వినిపిస్తున్న వార్త. ఇలా పారిశ్రామిక రంగం సైతం చతికిలబడిపోయిందని, ప్రభుత్వానికి సరైన ఇండస్ట్రియల్ పాలసీ లేనందువల్ల పారిశ్రామికవేత్తలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే చర్చ జరుగుతోంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకునే కొత్త ప్రభాకర్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేశారా, లేక తమ పార్టీలో జరుగుతున్న కుట్రని బయటపెట్టారా అని కాంగ్రెస్ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచే సర్కారు పడిపోతుందంటూ బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రభుత్వానిది మూన్నాళ్ల ముచ్చటేనంటూ ఆదిలోనే ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి వ్యాఖ్యానించారు. ఆ తర్వాత kcr, ktr, హరీష్ రావు కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. kcr అయితే కాంగ్రెస్లోని 23 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్తూ కాంగ్రెస్ ప్రభుత్వం కూలుతుందని, బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని వ్యాఖ్యానించారు. తర్వాత కొన్నాళ్లు ఇలాంటి కామెంట్స్ మానుకున్నా తాజాగా ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు తీవ్రంగా వివాదాస్పదమయ్యాయి. దీనిపై మండిపడిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
భూ భారత్ని లాంచింగ్ చేయటానికి కొన్ని గంటల ముందే ఆ గౌరవ శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అన్నది వారి గుండెల్లో రైలు ఎలా పరిగెడుతుందో, వారి ఆందోళన ఏంటో ఈ భూభారతి వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి వారి సొంత ఆలోచన కాదు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అంటే kcr గారి ఆత్మ.
kcr గారి నోట్లో నుంచి ఏ మాట రావాలనో అది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి వచ్చే మాట.
కొత్త ప్రభాకర్ రెడ్డి అంటే kcr ఆత్మ అని, kcr మాటలనే కొత్త ప్రభాకర్ రెడ్డి చెప్పారని విమర్శించిన మంత్రి తమ జోలికొస్తే మాత్రం తాట తీస్తామని హెచ్చరించారు. ఒక్క పొంగులేటి మాత్రమే కాదు, కాంగ్రెస్లోని సీనియర్ నాయకులు చాలామంది ప్రభాకర్ రెడ్డి కామెంట్స్పై లోలోపల చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకున్న ఎమ్మెల్యేల బలం కేవలం 28 మాత్రమే. అధికారంలోకి రావాలంటే ఇంకా 33 మంది ఎమ్మెల్యేలు కావాలి. ప్రభుత్వాన్ని పడగొట్టడం కాదు కదా, కనీసం అవిశ్వాస తీర్మానం పెట్టడానికి సరిపోయేంత బలం కూడా లేదు. కాకపోతే ఈ విషయంలో మొట్టమొదటిసారి డబ్బుల అంశం తెరపైకి రావడం కొత్త దుమారంగా మారింది. రియల్ ఎస్టేట్ పడిపోయిందనో, తమ వ్యాపారం చతికిలబడిందనో కోపంగా ఉన్న రియల్టర్లు, వ్యాపారవేత్తలు కేసీఆర్తో చేతులు కలిపి ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తున్నారా అనే సందేహాలు కాంగ్రెస్లో నెలకొన్నాయి. దీన్ని చాలా సీరియస్గా తీసుకుని అవసరమైతే ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలపై విచారణ జరిపించాలని కూడా వారు అనుకుంటున్నట్లు తెలుస్తోంది. రేవంత్ సర్కార్పై అంతలా కోపం పెంచుకున్న బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ఎవరా అని ఇటు ప్రభుత్వ పెద్దలు ఇప్పటికే ఆరా తీయడం మొదలుపెట్టారని పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. అధికార కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనేంత ధైర్యం ఉన్న బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో ఎవరున్నారంటూ తెగ ఎంక్వైరీ చేస్తున్నారట. మరి దీనిపై నిజానిజాలు మరికొద్ది రోజుల్లో బయటపడే అవకాశాలున్నాయి.